అరే అన్నానే, నీకు తలాంతు లేకుండా పోదు, బాలుడు నడవలసిన త్రోవల్లో మీ అమ్మ నడిపిస్తుంది, మునుముందు రోజుల్లో దేవుని బిడ్డగా పరిచారకుడుగా ఆశీర్వదింపబడుదువుగాక. ఆమేన్. వాడు అది కూడా పట్టించుకోవట్లా. వీడు ఈ ఒక్క తలాంతోడు అసలు దాని మీద ఫోకస్ చేయలేదండి. దేవుడిచ్చిన టైము దగ్గరకు వచ్చింది. రెండవ రాకడలో జరిగే సంభవాలు ఇవే. ఇదిగో మీ సంఘములో ఈ వ్యక్తికి ఇది ఇచ్చాను, ఎంతగా అభివృద్ధి చెందావు. ఇతనికి ఇది ఇచ్చాను, ఎంతగా అభివృద్ధి, ఇతనికి ఇది ఇచ్చాను, ఎంతవరకు అభివృద్ధి చెందాడు. అలా ఎవరికి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చాడు దేవుడు, ఎంతవరకు అభివృద్ధి చెందారు అని ఆయన మొత్తాన్ని ఆయన లెక్క సరిచూస్తాడట. గెస్ చేసి చూస్తాడు, లెక్క చూస్తాడు. చూస్తే ఈ నమ్మకమైన వారు అభివృద్ధి చెందారు కదా, వాళ్ళను పిలచి అంటున్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుల్లారా, ఈ కొంచెంలో చాలా నమ్మకంగా ఉన్నారు గనుక మీకు ఇదిగో 10 పట్టణముల మీద అధికారులయ్యే ఆ అధికారాన్ని ఇస్తున్నాను. రెండో వాడికి కూడా అలానే ఇచ్చేసాడు. ఇప్పుడు ఈ మూడో వాడి పరిస్థితి ఏంటండి? మూడో వాడి పరిస్థితి ఏంటి అడిగాడు. అడిగితే అన్నాడు కదా, నువ్వు ఇచ్చావు కానీ దాంతో ఏం ప్రయోజనం ఉంది నాకు? ఒకవేళ ఏదైనా చేయబోయి మిస్టేక్ జరిగితే నువ్వు నాకు శిక్ష వేస్తావు, అదేదైనా మిస్ అయితే నాకు శిక్ష వేస్తావు, అందుకని నేనేం చేయలా, దాన్ని రుమాల్లో మూటగట్టి గుంట ద్రవి గుంటలో పెట్టేశాను అన్నాడు. చూశాడు దేవుడు, ఓరి ఎంత చెడ్డ దాసుడు రా నీవు, నీకు ఇచ్చిన దాన్ని నువ్వు పాడు చేసుకున్నావు, నువ్వు అభివృద్ధి చెందలేదు కనుక అంటున్నాడు దేవదూతలతో, వీణ్ణి తీసుకుని వెళ్ళి కాళ్ళు చేతులు కట్టివేసి చీకటి బిళాములో పడవేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అభివృద్ధి చెందకపోతే ఎంత డేంజర్ ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఫలించకపోతే, దేవుడిచ్చిన వాటిని దుర్వినియోగం పరచుకుంటుంటే ఆ తలాంతులను మనకు లాస్ట్లో ఎటువంటి పనిష్మెంట్ ఉందో ఒక్కసారి మనము ఆలోచన చేసుకుందాం ప్రియా దేవుని బిడ్డలారా. అలాగే పరిశుద్ధ గ్రంథములో ఇలాంటి దేవుడిచ్చిన తర్వాత వాళ్ళకి కొన్ని కొన్ని సందర్భాలు ఎదురయ్యి వాటిల్లో నుండి మిస్టేక్ అయ్యి ఆ కుడిమికి కానీ ఎడమకు కానీ తొలగిపోయే సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు ఎటువంటి స్థిరమైన విశ్వాసంతో ఉండి ఎంత శ్రేష్టమైన మాటలు మాట్లాడారో మన పరిశుద్ధ గ్రంథములో ఇప్పుడు చూడొచ్చు. రండి, న్యాయాధిపతుల గ్రంథములో చాలా శ్రేష్టమైన మాటలు ఉన్నాయి. రండి, న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయము 8వ వచనములో చదవండి.
9:8లో
చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలెనని మనస్సు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని ఒలివ చెట్టును అడగగా,
చెట్లు తమ మీద రాజును ఒకని అభిషేకించుకొనవలెనను మనస్సు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని ఒలీవ చెట్టు అడగగా, ఒలీవ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము నీయక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా అని వాటితో అనెను.
ఒలివ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము నీయక మానునని చెట్ల మీద రాజునైయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. అప్పుడు చెట్లు నీవొచ్చి మమ్మును ఏలుమని అంజూరపు చెట్టును అడగగా, అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునయ్యుండి
అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మును ఏలుమని అంజూరపు చెట్టు నడగగా, అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేనీయక మానుదునా అని వాటితో అనెను.
ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేనీయక మానుదనా అని వాటితో అనెను. అటు తర్వాత చెట్లు నీవు వచ్చి మమ్మును ఏలుమని ద్రాక్షావల్లిని అడుగగా, ద్రాక్షావల్లి దేవునిని మానవులను సంతోషపెట్టిన ద్రాక్షారసమును
అటు తరువాత చెట్లు నీవు వచ్చి మమ్మును ఏలుమని ద్రాక్షావల్లి నడుగగా, ద్రాక్షావల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును నేనీయక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా అని వాటితో అనెను.
నేనియ్యక మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. అప్పుడు చెట్లన్నీ నీవు వచ్చి మమ్మును ఏలుమని ముండ్ల పొదను మనవి చేయగా,
అప్పుడు చెట్లన్నీ నీవు వచ్చి మమ్మును ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొనగోరిన ఎడల రండి.
ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించి కోరిన యెడల రండి, నా నీడను ఆశ్రయించు.